స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. మార్నింగ్ టిఫిన్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ గుంత పొంగనాలు తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ఫ్యామిలీ అందరికీ చాలా నచ్చుతుందండి. దీనికి కావాల్సిన పదార్థం ఏంటంటే దోశలు వేసుకున్న దోశల పిండి కొంచెం, లేకపోతే ఇడ్లీ పిండి, ఇడ్లీ వేసుకున్న తర్వాత ఇడ్లీ పిండి కొంచెం మిగిలిపోతుంటుంది కదండి. దాంట్లో మనకి ఇంట్లో మిగిలిన ఉంటాయి కదండి, సోడిపిండి, వరిపిండి, గోధుమ పిండి. వరిపిండి తీసి వేయకుండా మిల్లెట్స్ పిండిలు ఉంటాయి కదండి, అవన్నీ వేసేసి నైటే కలిపి ఉంచుకుంటే మార్నింగ్ ఏమో వేసుకున్నా పర్లేదు. లేదంటే అప్పటికప్పుడు కావాలంటే 1 అవర్ ముందుగా ఇవన్నీ వేసుకొని కొద్ది బాగా పుల్లగా ఉన్న పెరుగు వేసుకొని ఉప్పు వేసుకొని కలిపి ఉంచితే 1 అవర్లో బాగా పులుస్తుందండి. కాబట్టి పొంగాలి మెత్తగా ఉండాలని సోడా గుండ కానీ బేకింగ్ పౌడర్ కానీ వాడాల్సిన అవసరం లేదండి. నైట్ నానబెట్టుకుని ఉంచుకొని మార్నింగ్ కానీ లేకపోతే 1 అవర్ ముందుగా నానబెట్టి ఉంచుకుని అప్పుడు కానీ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, క్యారెట్ తురుము ఇవన్నీ కలిపేసుకొని ఉప్పు వేసుకొని కలిపేసుకొని ఉంచుకొని ట్రే స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి ట్రే వేడెక్కిన తర్వాత దాంట్లో గుంతల్లో చిన్న చిన్న చుక్క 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 నూనె పోసుకొని అది వేడెక్కిన తర్వాత ఆ ట్రే చుట్టూ ముందు ఈ పిండిని వేయాలండి, గుంత పొంగనాలు. అప్పుడు మధ్యలో వేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో ముందు వేస్తే చుట్టూ వేసేలోగా మాడిపోతుంది. ఎందుకంటే ఫ్లేమ్ మధ్యలోనే కదండి ఇది బాగా తగులుతుంది. కాబట్టి అలా చేసుకొని తిరిగేసేటప్పుడు కూడా మధ్యలో పొంగనాలు తీసి ఆ అంచులుగా ఉన్న గుంతల్లో వేసి, అంచుల్లో ఉన్నది మధ్యలో వేసి అలాగే సెమంటిస్గా దాన్ని రోస్ట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ కానీ బేకింగ్ కానీ సోడా గుండె కానీ ఏమీ లేకుండా హెల్తీగా మనం తినొచ్చండి. పిల్లలు కూడా ఇష్టపడతారు. దీనికి చట్నీ ఎర్ర చట్నీ, ఇది వెజిటేబుల్ చట్నీ అండి. అదేమో కొబ్బరి పుట్నాల పప్పు అండి. ఓకే అండి, ఎలాగుందో కామెంట్ చేయండి.